అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను రొయ్యల మంచూరియా చాలా ఈజీగా టేస్టీగా చేస్తాను. సింపుల్గా మన దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటే 10 నిమిషాల్లో మీకు మంచూరియా అనేది రెడీ అయిపోద్ది. ఎలా అంటారా? మరి నాతో పాటు వీడియో చూడడానికి వస్తారు కదా, ఒకసారి నవ్వండమ్మా. సరే, ఇప్పుడు మంచూరియాకి కావాల్సింది వెనిగర్. చూసారా, అది 1 టేబుల్ స్పూనే. ఇలా గ్రీన్ చిల్లీ సాస్, ఇది కూడా 1 టేబుల్ స్పూనే. సోయా సాస్, అది కూడా 1 టేబుల్ స్పూన్. ఇక టమాటా కచప్ 3 టేబుల్ స్పూన్. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొత్తిమీర, ఒక 5 వెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇక పచ్చి రొయ్యలు. మరి రెడీ అవ్వమంటారా వంటకి? సరే, స్టవ్ ఆన్ చేసి సన్న మంట పెట్టుకొని ఒక కళాయి పెట్టుకోండి. ఇప్పుడు ఆ పచ్చి రొయ్యల్ని మొత్తం వేసుకొని ఇక ప్లేట్ వేసుకోండి. తొందరగా మనకి నీరు అనేది బయటకు వచ్చిద్ది. చూసారా, ఇప్పుడు ఆ నీరంతా పోవాలి. ఇలా దగ్గర దగ్గర ఒక 5 నిమిషాల వరకు అలా సన్న మంటలోనే ఇలా కలుపుకుంటూ ఉంటే ఇలాగా రొయ్యలో ఉన్న నీరంతా పోద్ది. ఇప్పుడు కొద్దిగా కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తానికి కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండండి ఒక 2 నిమిషాల వరకు. ఇలా ఆ నూనెంతా ముక్కకి పట్టేలాగా దోరగా వేయించుకుంటూ ఉండండి. ఇలాగ కొంచెం కలర్ కూడా చేంజ్ అవ్వాలి. అప్పుడు మనం రొయ్యలు అనేది నిదానంగా తీసేయండి. చూసారా, ఇలా మనం ఎంతసేపు మనం నిదానంగా ఉడికించుకుంటామో అంతలాగా మనకి కర్రీ అనేది స్మెల్ లేకుండా టేస్టీగా ఉండిద్ది. అర్థమైందా? ఇప్పుడు మనం 50% కర్రీకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు రొయ్యలు వేయించుకోవడం అయిపోయిందా? ఇప్పుడు మంచూరియాకి రెడీ అవ్వండి. ఎలా అంటారా? ఒక కళాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్. నేను చాలా వీడియోలో లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను అల్లం వెల్లుల్లి ఎలా పేస్ట్ చేసుకోవాలని. ఇప్పుడు దోరగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 5 వెల్లుల్లిపాయ రబ్బలు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఎల్లుల్లిపాయలే చాలా టేస్టీగా ఉండేది. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలా టేస్టీగా ఉండేది. ఎక్కువగా రెస్టారెంట్లో కూడా ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసేవాళ్ళు. ఇలా మొత్తానికి దోరగా వేగిన తర్వాత 1 tablespoon salt, 1 tablespoon vinegar, 1 tablespoon soya sauce, 1 tablespoon green chilli sauce, 3 tablespoon tomato ketchup. అర్థమైందా? ఇలా ఓవరాల్గా మొత్తానికి కలుపుకుంటూ ఉండండి ఒక 2 నిమిషాల వరకు. చూసారా, మ్యాక్సిమం అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ వేయించుకున్న రొయ్యలు మొత్తం వేసుకొని ఇక ఆ ఫ్లేవర్ మొత్తం ఆ రొయ్యకి పట్టేలాగా బాగా కలుపుకుంటూ ఉండండి. ఇక మనం చక్కగా ఒక 5 నిమిషాల వరకు హ్యాపీగా వేయించుకుంటూ ఉండండి. స్లోగా మనకి సన్నమంట పెట్టుకున్నారు కదా, ఆ సాసులు మొత్తం ఆ రొయ్యకి పట్టేలాగా నిదానంగా కలుపుకుంటూ ఉంటే చాలా చాలా టేస్ట్ మారిపోతూ ఉండిద్దండి. చాలా చాలా టేస్ట్ అంటే మామూలుగా ఉండదు. ఈ అక్క ఛానల్ అంటే ఊరికి చెప్పేసి వెళ్దండి, చాలా టేస్ట్గా ఉండిన తర్వాతే నేను ఇలా పబ్లిసిటీ చేస్తాను, సరేనా? లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇక దాన్ని కూడా ఒక్క నిమిషం వరకు కలుపుకుంటూ ఉండండి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది ఎక్కువగా పుల్కాలోకి, చపాతీలోకి, ఇంకా ఎలా చెప్పాలి మీకు నోటికి ఏ విధంగా ఎన్ని రకాల్లో తింటే అన్ని రకాలుగా బాగుండిద్ది, సరేనా? అక్క ఛానల్ మాత్రం మిస్ అవ్వకండి. ఇప్పుడు రొయ్యల మంచూరియా చెప్పాను కదా, మీకు నచ్చిందా? సేమ్ అలాగే చికెన్ మంచూరియా కూడా అలాగే ఉండిద్ది. మీకు ఆ రెసిపీ కూడా కావాలంటే ఒక రోజున షేర్ చేస్తానే. తర్వాత వెజ్ మంచూరియా కూడా ఎక్సలెంట్గా చేస్తానబ్బా, సరేనా? ఇప్పుడు మొన్న ఏమేమి చేశాను మ్యాక్సిమం అన్నీ కవర్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకేమైనా కావాలా మీకు రెసిపీస్? కావాలంటే ఒక్కసారి నాకు మెసేజ్ చేయండి. ఇమీడియట్గా ఒక రోజు 2 రోజుల్లో మీకు ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, సరేనా? నేను చేసే పద్ధతిలోనే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అండ్ నా ఛానల్ మీకు నచ్చిందా? అయితే సంతోషంగా ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్, ఒక్కసారి మీ నవ్వు, అంతే. ఇంకా సాంగ్ కావాలా? నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం.